హాయ్ అండి, welcome to siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, నేను లాంగ్ ఫ్రాక్స్ అన్నది డిజైన్ చేశానండి. అక్క చెల్లెళ్ళు ముగ్గురు ఉన్నారు, ముగ్గురికి అన్నది స్టిచ్ చేశాను. కింద కూడా నేను ప్రిల్స్ అన్నది పెట్టాను. రెడీమేడ్ స్టైల్లో ప్రిల్స్ వస్తున్నాయి కదా, ఆ విధంగా అన్నది నేను పెట్టాను. దాని నుండి చిన్న ఫ్రాక్ అన్నది చూడండి, హ్యాండ్స్కి కూడా నేను అంబ్రెల్లా హ్యాండ్స్ టైప్లో చిన్న చిన్న ప్రిల్స్ అన్నవి పెట్టాను. చివరిన జిగ్జాగ్ అన్నది చేశాను. నెక్స్ట్ ఇంకో ఫ్రాక్ చూడండి, థర్డ్ ఫ్రాక్. ఇది కూడా సేమ్ అలాగే మూడు ఒకలాగే స్టిచ్ చేశానండి. ఫ్రిల్స్ అన్నవి పెట్టాను, హ్యాండ్స్కి డబల్ లేయర్ అన్నది ప్రిల్స్ పెట్టాను. ఇంకోండి మూడో ఫ్రాక్, ఇది కొంచెం పెద్ద ఫ్రాక్ అండి. చూడండి గేర్ కూడా చాలా పెద్దది వచ్చిందండి. చూడండి మూడు ఫ్రాక్లు ఎలా ఉన్నాయి అన్నది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రిల్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా నీట్గా వచ్చిందండి. ఇది నేను మీషోలో అన్నది క్లాత్ అన్నది తీసుకున్నాను. మీషోలో తీసి నేను ఈ విధంగా అన్నది లైనింగ్ అది వేసి పాలిస్టర్ లైనింగ్ వేసానండి. ఇలా వేసి స్టిచ్ చేశాను. ఇప్పుడు బ్లౌజెస్ చూద్దాము. ఇంకోండి, ఇది సింపుల్ వర్క్ అండి, వెరీ సింపుల్ వర్క్, చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. వర్క్ అన్నది చూడండి, హ్యాండ్స్కి ఎంత నీట్గా చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుంది, చాలా నీట్గా అన్నది ఉంటుంది వర్క్. ఫ్రంట్ పార్ట్ చూడండి, శారీ అన్నది నాకు బ్లూ కలర్ వచ్చింది, అందుకోసం అనేది బ్లూ అన్నది ఎక్కువ యూస్ చేసి గోల్డ్ యూస్ చేసి వర్క్ వేసాను. నెక్స్ట్ ఇది ఇంకో బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్ అయితే నేను 20 బ్లౌజెస్ వేసానండి. ఈ వర్క్ చాలా బాగుంటుంది. అందరూ కూడా ఎక్కువ ఈ వర్క్నే ప్రిఫర్ చేస్తున్నారు. చాలా నీట్గా వస్తుంది. దీనికి నేను లైన్స్ అన్నది హ్యాండ్స్కి యాడ్ చేశాను. కస్టమర్ అన్నది లైన్స్కి హ్యాండ్స్ కావాలన్నారు, అందుకోసం నేను లైన్స్ అన్నది యాడ్ చేసి వర్క్ అన్నది వేసాను. ఫ్రంట్ పార్ట్ చూడండి ఇలా వచ్చింది. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూడండి, ఇదైతే నా బ్లౌజేనండి. నా బ్లౌజ్ మీద వర్క్ అన్నది వేసుకున్నాను, చాలా నీట్గా వచ్చింది. మగ్గం వర్క్ ఫినిషింగ్లా రావాలని నేను ఎక్కువ స్టోన్స్ అన్నది అంటించి బాగా హైలైట్ చేశాను బ్లౌజ్ని. బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ కూడా చాలా నీట్గా చాలా బాగుంది. అన్ని ఒక 3-4 శారీస్ మీదకే మ్యాచ్ అయ్యేలా అన్నది ఈ వర్క్ అన్నది వేశాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.